మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ జీవిత చరిత్ర పార్ట్ మూడు. అది బ్రహ్మోత్సవ సమయం. శ్రీవారి అర్చక శిఖామణులు అత్యంత విశిష్టమైన అమూల్యములైన వజ్రవైడూర్యమరకత మాణిక్యాది నవరత్నాల ఆభరణాలతో శ్రీవేంకటేశ్వరుని దివ్యమంగళమూల విరాణ్మూర్తిని మనోహరంగా అలంకరించారు. ఇంకా సుగంధ సుమనోహరమైన విరుల దండలతో వెంకన్నమూర్తిని నయనాభిరామంగా తీర్చిదిద్దారు. అలాంటి సమయంలో పరమభక్తురాలు అయిన వెంగమాంబ పూలమాలతోనూ హారతి పళ్ళెంతోనూ వచ్చి కర్పూరనిరాజనాన్ని తనివితీరా సమర్పించింది. కన్నులారా ఆనాటి కొండలరాయుని వింత వింత సోయుగాల్ని దర్శింతూ మైమరచిపోయింది. ఇది ఏమాత్రం సహించలేని అర్భకులు, ఎంత భక్తురాలైనా ఇదేమి వింత? వితంతు స్త్రీ వెంకటేశునికి హారతి ఇవ్వడమా? తగుదునమ్మా అని అర్భకులను మించి తానే అర్భకురాలైనది. ఎంత అపచారం, అపచారం! అమంగళి అయిన స్త్రీ పూలు కుంకుమ ధరించి సింగారించుకొని వచ్చి నిత్య కళ్యాణమూర్తి అయిన పెరుమాళ్లను పూజించకపోతే స్వామివారికి ఒరిగేది ఏమిలేదు, తరిగేది లేదు. నేటికి సరే, రేపటినుంచి ఈమెను కోవెలలోనికి రానీయకూడదు అని వెంగమ్మకు వినబడేట్టుగా నిందించారు. ఆ మాటలు విన్న వెంగమ్మ నిరుత్సాహంగా ఇల్టు చేరింది. అర్భకుల మాటలు విన్న వెంగమాంబ ఆలయానికి రాకుండా ఉండటం ఆనందనిలయునికి ఆందోళన కలిగించింది. రేపు వస్తుంది, మాపు వస్తుంది, తులసిమాలలు సమర్పిస్తుంది, హారతిని ఇస్తుంది అని ఎదురుచూచి ఎదురుచూచి భక్తురాలికోసం నిరీక్షించాడు ఏడుకొండలవాడు. అర్భకులకు మళ్ళీ బుధి చెప్పదలంచాడు. మరోమారు ఆమె గొప్పదనాన్ని చాటదలచినాడు. అంతే. మరునాడు బ్రహ్మోత్సవంలో చివరిరోజు. శ్రీవారి తేరు ప్రారంభమైంది. శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్పస్వామి రథారూఢుడై తిరుమల వీధుల్లో అశేషజనవాహినికి దర్శనమిస్తూ క్రిగంట అందరినీ అనుగ్రహిస్తూ బయలుదేరాడు. ఈ రథోత్సవం క్రమంగా దక్షిణ, పశ్చిమ మాడ వీధుల్లో ఏ అంతరాయం లేకుండా సాగింది.
ఇక ఉత్తరమాడ వీధిలో తేరు ముందుకు సాగుతూ తరిగొండ వెంగమాంబ ఇంటి ముందు ఉన్నపళంగా ఆగిపోయింది. అర్భకులు, ఆలయ అధికారులు, యాత్రికులు, తిరుమలవాసులు రథాన్ని కదిలించడానికి శతవిధాల ప్రయత్నించారు. ఆనందనిలయుని రథం వారి దృష్టికి మేరుపర్వతం మాదిరి గోచరించి, ఆవగింజంతైనా కదలలేదు గాని, అందరికీ శ్రమమాత్రం మిగిలింది. ఇలా గంటల కొద్ది కాలయాపన జరిగింది. ఈ ఆలస్యం వల్ల ఆలయ కార్యక్రమాలకు భంగం కలిగింది. జరిగిన ఈ ఆటంకానికి ఎన్నో విధాల ఆలోచించిన పెద్దలు, ఏ భక్తులకో, మహనీయులకో కష్టం కలగడం వల్ల, వాళ్ల మనన్ను నొప్పివడినందువల్త ఇలా జరిగి ఉండవచ్చు నని తీర్మానించారు. ఇలా నిశ్చయించడంతోనే అర్భకులకు వారం క్రిందట తాము తరిగొండ వెంగమాంబను దుర్భాషలాడటం, అప్పటినుంచి ఆమె ఆలయానికి రాకపోవడం స్ఫురణకు వచ్చింది. ఇది నిజమే కావచ్చు. ఎందుకంటే ఈ రథం కూడా వెంగమ్మ ఇంటి ముందే ఆగిపోయింది అని అనుకుంటూ బిరబిర అర్భకస్వాములు వెంగమ్మ ఇంటిలోనికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, తల్లీ! నీవు వచ్చి హారతి ఇచ్చి స్వామిని ప్రార్థిస్తే రథం ముందుకు కదులుతుంది. మమ్ము క్షమించవమ్మా తల్లీ అని ప్రాధేయపడగా, నేను ప్రార్థిస్తై హారతిస్తే రథం కదులుతుందని మీరు విశ్వసిస్తే తప్పక అలాగే చేస్తాను అంటూ వెంగమాంబ హారతి పళ్ళెంతో బయటికి వచ్చి, జగత్కళ్యాణ చక్రవర్తి అయిన శ్రీనివాస ప్రభువునకు కర్పూరనీరాజనం ఇచ్చి, నిరాటంకంగా ముందుకు కదలమని ప్రార్థించింది. అంతే, సప్తగిరుల వంటి రథం సునాయసంగా జర జర ముందుకు సాగింది. ఆనాటి నుంచి అర్భకులు మరింత భక్తి ప్రపత్తులతో ఆమెను ఆహ్వానిస్తూ, ఆమె వచ్చేంతవరకు వేచి ఉంటూ ఆమెచేత స్వామివారికి కర్పూర నీరాజనాల్ని ఇప్పించేవారు. ప్రతిరోజు ఉదయం తులసిమాలల సమర్పణ, మధ్యాహ్నం కవితా వ్యాసంగం, సాయంత్రం కర్పూర నీరాజనం, రాత్రి ఏకాంత సేవానంతరం ఇంటిలోనే తిరుమల స్వామివారితో సత్సంగము, ఇలా సాగుతూ ఉండింది వెంగమాంబ దినచర్య. వెంగమాంబ రచనలలో అత్యంత విశిష్టమైనది అగ్రగణ్యమైనది శ్రీ వెంకటాచలమాహాత్మ్యము అనే పద్యకావ్యం.
జగత్కళ్యాణ చక్రవర్తి అయిన శ్రీ వెంకటేశ్వరుని మహిమాన్వితమైన దివ్యగాథను వివరించే ఈ గ్రంథం సుమారు రెండు వేల పద్యగద్యాలతో ఆరు ఆశ్వాసాలు కలిగి అలరారుతూ ఉంది. వెంకటాచల క్షేత్రంలో కథానాయకుడైన శ్రీ వెంకటేశ్వరుడు ప్రత్యక్ష సాక్షిగాను, ఏకైక శ్రోతగాను ఉంటూ ఊన్ కొడుతూ ఉంటే, పరమభక్తురాలు అయిన వెంగమాంబ గళం నుండి పెల్టుబికి, ఆయమలేఖిని నుండి జాలువారిన రసవత్రువాహ ప్రబంధమే శ్రీ వెంకటాచల మాహాత్మ్యము. మహాభక్తురాలు, కవయిత్రి, మహామహిమాన్వితురాలు అయిన మాతృశ్రీ తరిగొండ వెంగమాంబను నిరంతరం దర్శించే యాత్రికజనం నానాటికీ పెంపొందసాగింది. కొందరు ఆమెను దర్శిస్తే చాలు, జన్మ ధన్యమవుతుందని వచ్చేవారు, మరికొందరు ఆమెచేత ఆశీస్సులను పొందాలని వచ్చేవారు, ఇంకొందరు ఆమె చేసిన భక్తిరచనల గురించి వచ్చివారు. ఇలా నిత్యమూ తిరుమల యాత్రికులు శ్యామిదర్శనంతో పాటు వెంగమాంబ దర్శనం కూడా చేసుకొనడానికి వచ్చేవారు. ఇందరితో ఇన్ని విధాలా దర్శించవచ్చే యాత్రిక జనం, భక్తజనంచేత క్షణం తీరిక లేకుండా తన ఆధ్యాత్మిక సాధనకు భంగం కలుగుతుండగా, వెంగమాంబ దీనికి ఏదో ఒక పరిష్కార మార్గం అన్వేషించాలని అనుకొంటూ ఉండగా ఆ రాత్రి యథాప్రకారం ఆమె వద్దకు ఆనందనిలయుడు వచ్చాడు. ఏమిటి నా బంగారు తల్లి, నేడు అన్యమనస్కవై నన్ను గమనించని కారణం ఏమిటి? విడమరచి చెప్పు అని స్వామివారు అడిగారు. అంత వెంగమాంబ, శ్రీనివాసా! రాను రాను పెరుగుతున్న జనసందోహం సందడివల్ల నా ధ్యానానికి, నా సాధనకు భంగం కలుగుతూ విసుగువస్తున్నది. ఇక భరింపలేను. నన్ను నీలో ఐక్యం చేసుకొనవే పరంధామా అంటూ బ్రతిమలాడింది. బహువిధాల ప్రార్థించింది.
My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.